ఆధార్ లేని కారణంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను పొందలేకపోతున్నారని గుర్తించి ఎమ్మెల్యే సోమిరెడ్డి చొరవతో ఏర్పాటు చేసిన క్యాంపు ద్వారా గిరిజనులకు ఆధార్ నమోదు చేయిస్తున్నట్లు టీడీపీ నాయకులు దువ్వూరు అనిల్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం దొరువులపాలెం గ్రామ సచివాలయంలో గిరిజనులకు ఉచిత ఆధార్ నమోదు కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆధార్ క్యాంపును డీడీఓ కేశవప్రసాద్తో కలిసి టీడీపీ నాయకులు అనిల్ రెడ్డి పర్యవేక్షించారు. మొత్తం 47 మందికి వివరాలు నమోదు చేసి రసీదులు అందజేశారు. ఈ సందర్భంగా అనిల్ రెడ్డి మాట్లాడుతూ అన్ని ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలకు ఆధార్ తప్పనిసరిగా ఉన్న నేపథ్యంలో ఆధార్ లేని గిరిజనులు ఆ పథకాలు పొందలేక నష్టపోతున్నారని చెప్పారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి సూచనలతో సచివాలయం పరిధిలో ఆధార్ లేని గిరిజనులను గుర్తించి నేడు నమోదు చేయిస్తున్నట్లు అనిల్ చెప్పారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ తిరుపతి, టీడీపీ నాయకులు రౌతు సురేఖ, రాజేంద్ర, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు చంద్రమోహన్ రెడ్డి కోరిక మేరకు ఎస్టీ కాలనీల్లో ప్రత్యేక ఆధార్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగినది. ఎస్టీలకి ఓవరాల్గా ఆధార్ అనేది ఇంపార్టెంట్. ఆధార్ లేనందువల్ల పింఛన్ కానీ హౌసింగ్ కానీ ప్రభుత్వ పథకం కూడా అందటం లేదు. దానివల్ల ఏంటంటే మా ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవతో ఈ ఆధార్ క్యాంప్ అనేది ఏర్పాటు చేసినది. పంచాయతీలో ఇంతకు ముందు కూడా జరుగుతూ ఉండేది ఆధార్ క్యాంప్ అనేది. ఇది మళ్ళీ ఏంటంటే గిరిజనుల వరకు, ఓన్లీ గిరిజనుల కొరకు ఏర్పాటు చేయబడింది. కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి ఇంటింటికి పోయి గిరిజనులను ప్రత్యేకంగా ఆధార్ క్యాంప్ అనేది ఏర్పాటు తీసుకొచ్చి ఆధార్ కార్డు తీసుకునేలాగా అందరం కోఆర్డినేషన్తో జరుగుతుంది.
Hi Nellore, please subscribe to N3 TV.
CMR and Chandana brothers లో వెండి వెలుగులు 2500 రూపాయల పైన వస్త్రాల కొనుగోలుపై వెండి ఉచితం. వెడ్డింగ్ సెలబ్రేషన్ సేల్. మా కంచి మాస్టర్ వీవర్స్ వారి కళా నైపుణ్యంతో అందరినీ అసూయపడేట్టుగా నేయించిన కంచిపట్టు చీరలు మీ ఇంట జరుగు వివాహ వేడుకలలో మీకు మరింత అందాన్ని చేకూర్చుతాయి. వేలాది రకాల కంచిపట్టు, ధర్మవరం, దేవరాగ పట్టు, ఇక్కత్ పట్టు, కామాఖ్య పట్టు, సౌభాగ్య పట్టు వంటి వేలాది రకాల కంచిపట్టు చీరలు కంచి ధరలకే. ప్యూర్ జార్జెట్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, డిజైనర్ వర్క్ సారీస్, కాటన్ చీరలు, నేత చీరలు, పెట్టుబడి చీరలు మిల్లు ధరలకే. Men's wedding suits, sherwanis, kurta pyjama, branded readymades, women's wear విభాగంలో churidars, dress materials, ghagras, western wear, చిట్టిపొట్టి చిన్నారులకు అందమైన రెడీమేడ్స్, సరికొత్త మోడల్స్ హోల్సేల్ ధరలకే. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.